ఇంత పెద్ద సంఘటన.
ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. మోటార్ సైకిల్ యాక్సిడెంట్ జరుగుతానే బస్ డ్రైవర్ అలర్ట్ అయ్యి బ్రేక్ వేసింటే ఇంత సంఘటన జరిగేది కాదు. బస్ డ్రైవర్ నిర్లక్ష్యం ఒకటి. ఆల్రెడీ బస్సు మీద దాదాపుగా 19 నుంచి 20 పెనాల్టీలు కూడా వేసినటువంటి సంఘటన ఉంది. రాంగ్ రూట్ కావచ్చు, లేకుంటే బస్సుకు ఉండేటువంటి ప్రీవియస్ యాక్సిడెంట్లు కావచ్చు, దాని నిర్వహణ లోపంలో కావచ్చు, దాదాపుగా 19 సార్లు ఫైన్ వేసినారనేది రికార్డెడ్గా ఉంది. కానీ ఇటువంటి బస్సును రోడ్డు మీదకి అలౌ చేయడం అనేది చాలా దారుణం. ఎందుకంటే ఇటు ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకుండా ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందాక మినిస్టర్ గారు కూడా చెప్పినారని విన్నాను, బస్సు అన్ని రకాల ఫిట్నెస్ బాగుంది, అన్నీ బాగున్నాయి, బస్సు పర్ఫెక్ట్గా ఉందని. అంటే అసలు బస్సు యాక్సిడెంట్ జరిగి గంట కూడా కాలేదు, దాని ఫిట్నెస్ చెక్ చేయలేదు, దాన్ని బాగుందా లేదా ఏం చేయకుండా దానికి సర్టిఫికేట్ ఇస్తున్నారు మంత్రులు. అంటే ఇంతకంటే దారుణమైనటువంటి విషయం ఎక్కడ కనపడదు. అంటే ఏమైనా బస్సు డ్రైవర్లు ఏమైనా, బస్సు ఓనర్ ఏమన్నా వాళ్ళకి ముందే ఫ్రెండా, లేకుంటే వాళ్ళ పార్టీకి సంబంధమా, లాంటి ఎటువంటి చెకింగ్ లేకుండా సంఘటన జరిగి 2 గంటలైంది, ఈ లోపలనే బస్సు గురించి క్లీన్ సర్టిఫికేట్ ఇస్తున్నారంటే ప్రభుత్వ చిత్తశుద్ధిని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఏది ఏమైనా ఇదైతే డ్రైవర్ నిర్లక్ష్యము, తర్వాత ఓనర్, ఈ బస్సు ఓనర్ల మీద యాక్షన్ తీసుకోవాలి, డ్రైవర్ మీద యాక్షన్ తీసుకోవాలి, ప్రభుత్వం కూడా దీనికి బాధ్యత వహించాలి. చనిపోయిన ఒక్కొక్క కుటుంబానికి ఆర్థిక సాయం తక్కువలో తక్కువ 25 నుంచి కోటి రూపాయల వరకు ఆర్థిక సాయం చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలి. దీన్ని ఎవరైతే ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చినారో ఆ కన్సర్న్ ఆఫీసర్లను కూడా మీరు చర్యలు తీసుకోవాలి. మినిస్టర్ గారు ఇట్లా ముందే దానికి క్లీన్ సర్టిఫికేట్ ఇవ్వడం మంచి పద్ధతి కాదని నేను తెలియజేస్తాను.
డ్రైవర్ల వ్యవస్థ మారాలనుకుంటున్నారు, తెల్లవారుజామున ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతుంది.
ఏదైతే ఇట్లా తెల్లవారుజామున చేసేటువంటి డ్రైవింగ్ ఉన్నప్పుడు డబల్ డ్రైవర్ను పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది ఓనర్లు డ్రైవర్లకు భత్తా ఇవ్వాల్సి వస్తుంది, ఇద్దరు డ్రైవర్లను పెడితే జీతాలు ఇవ్వాల్సి వస్తుంది అని ఒకటే డ్రైవర్ను రాత్రి 7కు బయలుదేరితే పొద్దున 7 వరకు ఒక్కరితోనే డ్రైవింగ్ చేపిస్తూ ఉన్నారు. దాదాపు కర్నూలు నుంచి బయలుదేరితే విశాఖపట్నం వరకు ఒక్కరు డ్రైవ్ చేస్తే వాడు నిద్రపోక ఏం చేస్తాడు? కాబట్టి డబల్ డ్రైవర్ ఉండాడా లేదా అనేది మధ్యలో కూడా ట్రాన్స్పోర్ట్ అధికారులు చెక్ చేయాలి. డబల్ డ్రైవర్ లేదంటే ఎక్కడ పడితే అక్కడ బస్సును ఆపేయాలి. లేకుంటే కనుక ఇటువంటి ప్రమాదాలు జరుగుతుంటాయి. ఈరోజు దాదాపుగా 19 మంది చనిపోతే ఎవరు బాధ్యత వహిస్తారు? ఆ కుటుంబాలకు కావాల్సినటువంటి రక్షణ లేకుండా పోతుంది. కాబట్టి దీన్ని అయితే పూర్తిగా గవర్నమెంట్ నిర్లక్ష్యము, యాజమాన్య నిర్లక్ష్యము, డ్రైవర్ నిర్లక్ష్యం మూడు కూడా కనపడుతున్నాయి. కాబట్టి దీని చావులకన్నిటికీ బాధ్యత ప్రభుత్వము, యాజమాన్యం ఖచ్చితంగా బాధ్యత వహించాలని మేము డిమాండ్ చేస్తాం.
ఇది.